మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, ఇవి కొట్లాడుకుంటున్నవి. రెండు కలిస్తేనే రెండు కలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి. శబ్దం కలిగించే శక్తి ఉన్న సంగతి గుర్తుపట్టకున్నవి, ఇవి గుర్తించలేకున్నవి. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు వచ్చారు. రాగానే ఏమన్నాం మనమంతా? నమస్తే మేడం అని అన్నాం. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. మీ చెయ్యి మీరు గెలుతారా మేము గెలుతారా చూద్దాం. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. మా వాళ్ళంతా సంబరంగా ఉన్నారు, ఎట్లాగ మొదలు మా పేరే చెప్పిర్రని. కానీ మాది వెనకకు వస్తే చూడండి ఎట్లుంటుందో, గమ్మత్తుంటుంది. ఏ తగ్గేదిలే అంతే. ఏమంటావన్నా, అంతేనా కాదా? ఓ చెప్పాలి. ఎస్. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. నేను లేకపోతే దండం ఎట్లంటారని ఎడమ చెయ్యి అది ఎకిరిస్తూ ఉన్నది. నేను లేకపోతే దండం ఎట్లంటారని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎకిరిస్తూ ఉన్నది. నేలమ్మ ఒడిలోన నాటిన గింజకు, నేలమ్మ ఒడిలో ఒక గింజ నాటితే ఒక మొలక వచ్చినప్పుడు ఎన్ని ఆకులు వస్తాయి? మొదలు ఎన్ని ఆకులు వస్తాయి? రెండే వస్తాయి. నేలమ్మ ఒడిలోన నాటిన గింజకు రెండాకులే మొలకైతవి. మొలక లేకపోతే మొక్కెట్ల వచ్చనని కొమ్మలడుగుతున్నవి, చెట్లే చరిత్ర చెబుతున్నది. కొమ్మలడుగుతున్నవి, చెట్లే చరిత్ర చెబుతున్నది. ఏదో కన్విన్స్ అయిపోయింది, ఎందుకు మన ఇద్దరికి పంచాయతీలే అని చెప్పేసి కుడి చెయ్యి ఎడమ చెయ్యికి లేకుంటే ఎడమ చెయ్యి కన్విన్స్ చేయబోయింది. కానీ కుడి చెయ్యి ఇంటలే, ఇది ఇంటలేదు, ఎందుకంటే మనం వినం కదా. కాబట్టి అది మళ్ళీ కుడి చెయ్యి ఏమంటున్నది? పెళ్లి కాడా పెద్దల కాడా, పెళ్లి కాడా పెద్దల కాడా బొట్టే నాదన్నది. పెళ్లి కాడా పెద్దల కాడా బొట్టే నాదన్నది. బొట్టు పెట్టే కాడ నువ్వుంటవు గాని, బొట్టు పెట్టే కాడ నువ్వుంటవు గాని, పెళ్లి కాడ పెళ్లి పిల్లకు తాళి కట్టుడే నాదన్నది, తాళి కట్టుడే నాదన్నది. అప్పుడు ఈ అప్పుడు ఈ అన్ని చెప్పి నీ గొప్పతనమేందో ఒక్కటే చెప్పన్నది. కుడి చెయ్యి ఎడమ చెయ్యి నడుగుతున్నది, కుడి చెయ్యి ఎడమ చెయ్యి నడుగుతున్నది. అప్పుడు ఎడమ చెయ్యి అంటుందట, అన్ని చెప్పను గాని ఒక్కటే చెప్పుతా, అన్ని చెప్పను గాని ఒక్కటే చెప్పుతా. ఏమనుకుంటున్నావు? ఒక్కటి పొద్దుగా లేవగానే ఎంత పని చేస్తుందనా? కాదు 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 కాదు. అన్ని చెప్పను గాని ఒక్కటే చెప్పుతా. అమెరికా మాజీ ప్రెసిడెంట్ ఒబామా, క్రికెట్ ఆటలోన grand master Sachin Tendulkar, Hollywood cinema hero Amitabh Bachchan, తమిళంలో మహానటి సావిత్రి, మన దేశ మన దేశ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ సంతకం నాదే అంటున్నది, ఇది నాదే అంటున్నది. ఈ పాట రాసిన గిద్దెగలం గిద్దె రామ నరసయ్య దీనితోనే రాశానంటున్నది, ఇది రాశానంటున్నది. అప్పుడు ఈ రెండు చేతులు అప్పుడు ఈ రెండు చేతులు కలిసిపోతా ఉన్నాయి, గట్టిగా సప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా సప్పట్లు కొడుతున్నవి, గట్టిగా సప్పట్లు కొడుతున్నవి, గట్టిగా సప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా సప్పట్లు కొడుతున్నాయి, నీడగా సప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా సప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి,
గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి, గట్టిగా చప్పట్లు కొడుతున్నాయి.
ఏయ్యవ్వ చప్పట్లు చప్పట్లన్నా కొట్టాలి, లేకపోతే నచ్చకపోతే నన్నన్నా కొట్టుర్రి. ఎందుకు ఇట్లా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేర్లు.